Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే నేను ఓ చిన్న పాపకి ఇది జాకెట్ కుడుతున్నా. దానికి గాగ్రా లాగా కింద ఒకటి లెహంగా ఉందంట, దీనికి పైన టాప్ టాప్ కుడుతున్నా. ఇంతవరకు అయిపోయింది, ఒకసారి మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నా. తర్వాత ఇది ఎక్స్ట్రా ఉంది, ఎక్స్ట్రా కట్ చేయాలి. చిన్న పాప కదా, అంటే చిన్న పాప అంటే ఫైవ్ ఫోర్ ఏమో ఉంటాయి అనుకుంటా. ఇది ఫోల్డ్ చేద్దాం. దీనికి కూడా ఇది ఎక్స్ట్రా పెట్టేసుకున్నా కొంచెం. ఆ ఎక్స్ట్రా అంతా ఇట్లా మర్చి చేసుకొని కుట్టేసుకుందాం. అంటే ఫస్ట్ నుంచి తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు ఫ్రెండ్స్, అందుకని మధ్యలో నుండి తీస్తున్నా. అయిపోయింది, ఇప్పుడు గుర్తొచ్చింది. మధ్య కొంచెం బిజీ అందుకనేసి. దీన్ని ఇంకొక వాళ్ళ సిస్టర్ది, ఒక చెల్లి ఒక అక్క, అక్క చెల్లెలది ఒకటి అయిపోయింది, ఇంక ఇది ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాం. వెనక హుక్స్ పెట్టాలి, దీనికి వెనక హుక్స్ వేయాలి. దీనికి పైన మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా వేయాలి. ఎక్స్ట్రాస్ కట్ చేసుకుందాం. నా వాయిస్ ఏమన్నా చిన్నగా వినపడుతుందా? అంటే ఫోన్ ఇక్కడ పెట్టేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, డైరెక్ట్ మాట్లాడుతున్నాను. ఇది పాపది సైజ్కి ఇది ఇచ్చారు, కొంచెం లూజ్ పెట్టమన్నారు, లూజ్ పెట్టేస్తాం. ఓకే, మా పాపకి కొంచెం టైట్ ఉంది, కొంచెం లూజ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ పొట్టకాడ కూడా లేస్తుంది బాగా. ఇది నార్మల్గా వేసేసుకుందాం. తర్వాత ఆ పాపకి ఒకసారి వేసి చూసిన తర్వాత ఎక్స్ట్రాస్ ఏమన్నా కుట్లుంటే కట్ చేసుకుందాం అనేసి. ఇక్కడ హుక్కు పెట్టాలా, ఒకటి బటన్ పెట్టాలా, ఇక్కడ హుక్కు కాజా పట్టి పెట్టాలి.
హుక్స్కి అదే హుక్స్ కాజా వేసుకోవడానికి చిన్న పట్టి పెడుతున్నా. హుక్స్ వేసుకోవడానికి ఒక పట్టి చిన్నదే, ఏం పెద్దదేం పెడతలేను, ఒక చిన్నలాగా పెట్టేస్తే బాగుంటుంది అనేసి. ఫైనల్ లుక్ చూద్దాం ఒకసారి. ఇవి బార్డర్కి ఒక చిన్నది అది కావాలనుకున్నా, నేను చిన్నగా అవుతుంది కావాలి అనుకున్నా, ఇది చేయాల్సింది చేసేసిన. ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి కుట్టాలంటే కొంచెం టైం పడుతుంది, అంటే నీట్గా రావాలి కదా. లైనింగ్ కూడా సరిపోలే, ఆడికి ఆడికి అయిపోతుంది ఇది కొంచెం. అంటే ఇది ఒక పాపకి లంగాకి పైన టాపు, ఇంకో పాపకి ఇది, దీనికి ఇట్లా వచ్చింది. ఆ పాపకు ఒకసారి వేసి చూస్తే అట్లా ఉందో. ఈ లాస్ట్కి ఇది పెడదాం అనుకుంటున్నా, అంటే వాళ్ళే పెట్టమన్నారు. ఇది బాగుంటుందా, ఇంకోటి ఉంది అది బాగుంటుందా, ఏది బాగుంటుందో చూడాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయేసరికి ఇలా ఉంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇది ఈ లేస్ పైన నుండి పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు వద్దని చెప్పారు, అందుకే కింద నుండి పెట్టేసినాం. ఈ మూలకు ఒకటి వస్తుంది హ్యాంగింగ్, ఇటు వస్తుంది. ఇది చిన్న పాపది, ఇది బాగుంది కదా. ఇంకొక వల్ల చిన్న పాప ఉంది, ఆ చిన్న పాపది ఇది. దీనికి లెహెంగా ఇది. Okay friends, bye bye.